Friends, welcome to my YouTube channel.
Happy Sunday అందరికీ.
అవును, మంచి సినిమా వస్తే చూస్తున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మేము ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఏ వీడియో చేయట్లేదు. ఈరోజే వీడియో చేస్తున్నాం. చాలా రోజులు అయింది, ఒక ఫైవ్ డేస్ అయింది ఈ వీడియో చేయక. సండే కదా అని ఒక ఏదో స్మాల్ చిన్న వీడియో చేస్తున్నాం.
Sunday is fun day.
Sunday is fun day. Sunday is
Fun day.
fun day. Sunday is chicken day. Noora ఎక్కడికి వెళ్ళింది?
నూర బయట.
నూరా ఇట్రా అమ్మా. నో ఇల్లే ఇల్లే. నూరా ఇట్రా అమ్మా.
ఇప్పుడే మా మమ్మీ స్నాక్స్ కొనింది.
ఏ ఏమేమి తీసుకు
ఆలు స్టిక్స్ బాగుంటాయి. ఇది ఆలు చిప్స్, ఇది స్టిక్స్ బాగుంటాయి. ఇది చిప్స్, ఇది రౌండ్ షేప్.
అది చూపించింది చెల్లి, చూపించింది చిప్స్.
ఇది
ఇంకేమైనా తీసుకున్నావు?
ఇది చెల్లిది, ఇది నాది.
ఇంకేం తీసుకున్నావు?
చక్రాలు బాగుంటాయి ఫ్రెండ్స్.
ఇంకా
ఇంకా బొబ్బట్టు స్వీట్నెస్ ఉండిద్ది, చపాతీ లాగా ఉండిద్ది, లోపల స్వీట్నెస్ ఉండిద్ది బొబ్బట్టు.
ఇంకా బాగుండిదిలే. దీని ఏమంటారు, బొబ్బెట్స్ అంటారు కదా.
మళ్ళీ కొబ్బరి లడ్డు బాగుంటాయి ఫ్రెండ్స్, హెల్త్కి కూడా మంచిది ఇది.
సూపర్గా ఉంటాయి.
చకోడీలు, పప్పుల చకోడీలు ఆరెంజ్ రాకుండా ఈసారి వైట్ వచ్చాయి.
సూపర్గా ఉంటాయి కదా.
అవును, పప్పుండలు.
ఈ పప్పు శనగకాయల పప్పులు సూపర్గా ఉంటాయి.
అవును, ఇంకా అంతే ఫ్రెండ్స్,
ఈ మొత్తం తీసుకున్నాం ఫ్రెండ్స్. బాయ్.
బాయ్.
మా అమ్మాయి చిప్స్ తీసుకొచ్చింది, తీసుకొని నాకు కొనండి. బాగుంటాయి, బాగుంటాయా? తిన్నావా అంతకుముందు?
అట్నా బాగుంటాయి.
ఎలా ఉంటాయి? సూపర్గా ఉంటాయా? ఈ చిప్స్ చాలా చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఏం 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 చిప్స్?
ఈ ఆలు ఆలు పొటాటో తీసుకొని కట్ చేస్తారే అది.
ఆ చిప్స్ కదా, ఇవి తినకూడదు, అన్హెల్దీ. తినొచ్చు ఫ్రెండ్స్, కానీ అప్పుడప్పుడు తినొచ్చు, కానీ మరీ ఎక్కువ తినకూడదు. బాగా సూపర్గా ఉంటాయి ఆలు చిప్స్. స్నాక్స్ లాగా వాడుకోవచ్చు ఫ్రెండ్స్, బాగుంటాయి కదా. ఎలా ఉంటాయి? సూపర్గా ఉంటాయి. ఎలా ఉంటాయి?
సూపర్ ఉంటాయి. నేను ఒక్కరోజు రెండు తిన్నా.
ఎన్ని ఎన్ని తిన్నావు?
రెండు.
Bye friends.
అందరికి happy Sunday చెప్పు.
Happy happy Sunday over.
Over ఏం ఓవర్?
రాత్రి
అదంటావా?
రేపు school.
Okay friends, bye bye చెప్పు.
బాయ్.
బాయ్.